హాయ్ అండి, ఈరోజు మనము vada ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. ఇలా మీరు ఒక్కసారి vada ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే నాలుగు నెలల పాటు మీరు పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ vada ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనము తెలుసుకుందామండి. దీనికోసము ముందుగా నేనైతే వన్ కప్ వరకు మినపప్పు తీసుకుంటున్నాను. ఈ మినపప్పుని ఒక ప్యాన్లోనికి వేసుకొని మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనికి పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కొంచెం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. రంగు మారేంత వరకు మనము ఉంచకూడదు. చేతితో ఇలా తాకి చూస్తే మనకు వేడి తగిలితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మినపప్పును మనము ఒక ప్లేట్లోనికి తీసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న ఈ పప్పుని మనము మిక్సర్ జార్లోనికి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ వన్ కప్ తీసుకున్నాను. మీరు కేజీల కొద్ది కూడా మిల్లుకు పట్టించుకోవచ్చు. అలా ఎక్కువ రోజులు మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వడలను ప్రిపేర్ చేసుకోవడానికి ఈ ఇన్స్టెంట్ vada ప్రీమిక్స్ పౌడర్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇలా చల్లారబెట్టేసుకున్న మినపప్పుని నేను మిక్సర్ జార్లోనికి తీసుకుంటున్నాను. ఇలా మిక్సర్ జార్లోనికి వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసిన ఈ పౌడర్ని మనము జల్లెడలోనికి వేసుకొని మినప్పిండి అంతా కూడా జల్లించేసుకోవాలండి. ఫైన్ పౌడర్ మాత్రమే మనకు vada ప్రీమిక్స్ పౌడర్గా ఉపయోగపడుతుంది. దీంట్లో ఉండే పప్పు పలుకుల వలన మనకు వడాలు అనేటివి సరిగ్గా రావు. ఇలా మనము అంతా జల్లించేసుకున్న తర్వాత మనము ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోని కనుక వేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. మనం బయట పెట్టుకున్నట్టయితే నాలుగు నెలల పాటు మనము అప్పటికప్పుడు వడాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎయిర్ టైట్ బాక్స్లోనికి పెట్టేసుకొని మనము అవసరమైనప్పుడు తీసుకొని ఇన్స్టెంట్గా వడాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ vada ప్రీమిక్స్ పౌడర్తో వడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. వన్ కప్ వరకు మరి ప్రీమిక్స్ పౌడర్ని తీసుకొని దీంట్లోనికి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంతా కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా చక్కగా మెత్తగా ఈ విధంగా మనము కలిపేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మనము ఈ పిండిని నాననివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత ఈ పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. ఒకసారి స్పూన్తో చూపిస్తాను చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు దీంట్లోనికి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరాకును, వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను, వంట సోడాను, అలాగే రుచికి సరిపడా ఉప్పును, ఇవన్నిటిని కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి మనము చెక్ చేసుకుందామండి ఈ పిండి ఎంత స్మూత్గా ఉందో నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత చక్కగా ఈ పిండి అనేది నానిపోయి ఉందో. ఇప్పుడు చేతిని నీళ్ళతో తడిపేసుకొని ఈ పిండిని ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని ఇప్పుడు మనము ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని శుభ్రంగా దాన్ని కడిగేసుకొని ఇలా మనకు కావాల్సిన సైజులో మనము వడాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి.
vada ప్రీమిక్స్ పౌడర్తో చేసుకునే వడాలు కొత్తగా వంట నేర్చుకునే వారైనా సరేనండి, చాలా ఈజీగా చేసేస్తారు. మనము పప్పు నానబెట్టి మరి ఈ వడాలను మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే కొత్తగా వంట నేర్చుకునే వారికి అది చేయడానికి కొంచెము కష్టంగా ఉంటుంది. కానీ మీరు vada ప్రీమిక్స్ పౌడర్తో ఈ వడాలను ప్రిపేర్ చేశారంటే చాలా ఈజీగా ఈ వడాలను ప్రిపేర్ చేసేస్తారండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనము వడాలన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ పైన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యిన తర్వాత మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనికి టర్న్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వడాలను దీంట్లోనికి వేసుకొని రెండు వైపులా ఒకవైపు నుంచి మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు మనము ఆయిల్లోనికి ఫ్రై చేసుకున్నట్టయితే మన vada ప్రీమిక్స్ పౌడర్తో చేసుకున్న వడాలు రెడీ అయిపోయినట్టేనండి.
మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా మనము అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, ఇన్స్టెంట్ vada ప్రీమిక్స్ పౌడర్తో చేసుకునే వడాలు చాలా ఈజీగా మనము అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you అండి.